ఏలూరు జిల్లాలోని ఎర్రకాల్వ జలాశయానికి అంతకంతకు వరద పెరుగుతోంది. పూర్తిస్థాయి నీటి మట్టం ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా మీటర్లు కాగా ప్రస్తుతం ఎనభై రెండు పాయింట్ తొమ్మిది సున్నా మీటర్లకు చేరుకుంది. ప్రాజెక్టులో నీటి మట్టం ప్రస్తుత ఇన్ఫ్లో ఇరవై వేల క్యూసెక్లుగా ఉండగా అవుట్ఫ్లో పదిహేడు వేల క్యూసెక్లుగా నీటిని కిందకు వదులుతున్నారు. ముంపు ప్రాంతాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని, ప్రస్తుతం ఉన్న వరద ఉధృతి దృష్ట్యా ఇబ్బంది తలెత్తకుండా చూస్తున్నామంటున్న ఇరిగేషన్ ఏఐ భాస్కర్తో మా ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
గత రెండు రోజుల నుంచి భారీగా కురుస్తున్న వానలకైతే ఏజెన్సీ ప్రాంతాలు అయితే పూర్తిగా జలమయ్యాయి. అందులో భాగంగా జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ ప్రాజెక్ట్ అయితే పూర్తిగా నిండుకుంది. దీంట్లోంచి అధికారులు అయితే నాలుగు గేట్లు అయితే పూర్తిగా ఎత్తి వరదనైతే కిందకు వదులుతున్నారు. ఇదే విషయమై మనతో మాట్లాడడానికి అయితే ఇరిగేషన్ ఏఈ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, పూర్తిగా ఎర్రకాలువ అయితే మునిగిపోతుంది, ప్రాజెక్ట్ నుంచి వరదలు వస్తుంది, పరిస్థితి ఏ విధంగా ఉందంట?
గత రెండు రోజుల నుంచి జరుగుతున్న మనం పడుతున్న వర్షాల కారణంగా భారీ వరద మనకి ఎర్రకాలువలో వస్తుందండి. దాదాపుగా పద్దెనిమిది వేల క్యూసెక్ల వరకు మనకి ఇన్ఫ్లో ఉందండి. మనం ఉన్న గేట్లన్నీ ఎత్తేసి, అంటే మన reservoir level eighty three point five meters అయితే మనకి ఆటోమేటిక్గా ఎయిటీ త్రీ వరకు వచ్చిందండి. అందుకని దాదాపుగా పదహారు వేల రెండు వందల యాభై క్యూసెక్లు మనం కిందకి వదులుతున్నామండి. ఆ కింద అందరినీ మనం రెవెన్యూ వాళ్ళ సహకారంతో ప్లస్ పోలీసు వారి సహకారంతో అలాగే మా డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అందరం కలిపి సమన్వయం చేసుకొని జిల్లా కలెక్టర్ గారి వారి యొక్క ఆదేశాల అనుసారంగా మనం ఎక్కడికక్కడ ఏది ఫీల్డ్స్ తప్పించి మనం ఏ లాస్ లేకుండా, హ్యూమన్ లాస్ లేకుండా, ఏం లాస్ లేకుండా మనం జాగ్రత్తగా అని వెరిఫై చేసుకుంటున్నామండి.
సో కింద ఉన్న ప్రాంతాలు అయితే ఈ నీరంతా కూడా ఎర్రకాలువ గుండా కిందకి వెళ్ళి తాడేపల్లిగూడెం, నల్లజర్ల ఈ ప్రాంతాలన్నీ ఎర్రకాలువ వల్ల ఇబ్బంది పడుతుంది. సో దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? లోతట్టు ప్రాంతాలు ఇప్పుడు ఇక్కడ జలమయ్యే అవకాశాలు ఉన్నాయా? అంటే ఈ ప్రాజెక్ట్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారు?
అంటే మనం ఏదైనా ముంపు గ్రామాలు ఏమైనా ఉంటే దాని గురించి మనం ఏంటంటే ఇసుక బస్తాలు, థర్టీస్ అవి వేసుకొని, బ్యాంబూ థర్టీస్ వేసుకొని మనం రక్షించుకుంటాం అండి.
సో అక్కడ ఉన్న ప్రజలను ఎక్కడికైనా తరలించే అవకాశాలు ఉందంటారా? వారికి ఏమైనా ప్రత్యేకం
అది ప్రజలను తరలించే అవకాశం అంతవరకు రాదండి మనకి, రాదు.
రాదు. సో ఇప్పుడు చెప్తున్నారు పూర్తిగా అయితే జలాశయం అయితే నిండుకుంది. దీంట్లో ఉన్న నాలుగు గేట్లని అయితే ఎత్తి కిందకి నీరు అంటే పదిహేడు ఇరవై వేల క్యూసెక్ల నీరు అయితే వరద వస్తుంది. దాంట్లో పదిహేడు వేల క్యూసెక్ల నీరుని అయితే కిందకు వదులుతున్నాము. పూర్తిగా అయితే నీటి అంతటికి కూడా కిందకి వెళ్ళిపోతుంది. చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు కూడా ఎటువంటి ముప్పు లేదు. ప్రజలందరూ సురక్షితంగానే ఉన్నారు. ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉంటుందో అక్కడ అన్నింటినీ కూడా చర్యలు తీసుకున్నారు. పోలీసులు ఎక్కడికక్కడ పికెట్లు ఏర్పాటు అయితే చేస్తున్నారు అని చెప్పి ఇరిగేషన్ ఏదైతే మనతో చెప్తున్నారు. జలాశయం పూర్తిగా కెపాసిటీ వచ్చి ఎయిటీ త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఎయిటీ త్రీ పర్సెంట్ అయితే పూర్తిగా అయితే ప్రాజెక్టులకు వరద నీరు చేరుకుంటుంది. కాబట్టి నీరు అంటే కిందకు వదలాల్సి వస్తుందని ఎలాగ ఇరిగేషన్ అయితే మనతో చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సురేష్తో పవన్, hmtv.